Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆరోగ్యాంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు లక్ష్యం, A P S S D C chairman Burugupalli Sesha Rao. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం Undrazavaram మండలం Velivennu గ్రామం సర్ ఆర్థర్ కాటన్ పార్కులో నేడు శనివారం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారని, దాని ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో యోగాసనాలు చేయిస్తూ అందరికీ చక్కటి ఆరోగ్యాన్ని అందజేస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ వ్యాయామం తప్పనిసరిగా చేస్తే చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర skill development chairman Burugupalli Sesha Rao పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Attili Satyanarayana, Mandal Tahsildar P N D Prasad, M D O Rama Rao, deputy M P D O Anjaneya Sharma, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, హైస్కూల్ విద్యార్థులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమోత్తనాసనం. ఒక కాలు దంచండి, ఒక కాలు ఇలాగా పెట్టుకుని రెండో కాలు దగ్గర ఇలా అరకాలు పెట్టుకుని
దారుణం చేస్తాను.
ఇలా తేలాలి. ఒక కాలు పొడవుగా పెట్టి ఒక కాలు ఇలాగ తొడగ తేలాలి. అది ఓ బెండ్ చేయాలి. ఒక కాల్ని ఇలా బెండ్ చేసుకోండి.
కాలు తీసి టచ్ చేయాలి. బయటకు తీసి కాలు దానికి టచ్ చేస్తే.
ఒక కాలు చాపండి అమ్మా. ఒక కాలు ఎందుకని ఇలా బెండ్ చేయండి. ఇది లోపల టైస్ తాళ అంటే తొడగ తాళాలి.
కుడికాలు చాపి ఎడంగా లోన కట్టమని లేదా.
ఇక్కడ చేస్తాం. ఇరవై ఒకటవ తేదీని కూడా అందరం మళ్ళీ ఇక్కడ చెప్పారు, లేకపోతే మన నాయకులు చెప్పారనే కాదు, దీనివల్ల పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారు, తప్పు అయితే ఇది తప్పు అని చెప్తారు. తో పాటు మన Velivennu కూడా ఆరోగ్య వేలివెన్నుగా రూపొందటానికి ఈరోజు మన గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో, అలాగే మన అధికారులు, అలాగే సర్పంచ్ గారు సత్యనారాయణ గారు, అలాగే మన అధికారులు అందరూ, తహసీల్దార్ గారు, వీళ్ళంతా కూడా ఇచ్చేశారు, ఎంపీడీఓ గారు అందరూ కూడా, అన్ని వర్గాల ప్రజానీకం కూడా వచ్చారు, చిన్నారులు కూడా వచ్చారు. అందరికీ ముందుగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం చేస్తున్నటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు ముందుగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం మనకున్నటువంటి ఆలోచనలతో పాటు మనకున్నటువంటి పనులతో పాటు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటే మరి చక్కటి ఆంధ్రప్రదేశ్ని నిర్మించగలం, స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించగలం అనేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి సంకల్పంతో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా చేయించటం, దీన్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక రికార్డుగా సాధించాలనేటటువంటి ఉద్దేశం మీద, దానివల్ల ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి, అంతేకాకుండా మనందరం మంచి ఆరోగ్యంతో మంచి దృఢ శరీరంతో ఉండేటటువంటి విధంగా దృఢ సంకల్పం ఉండాలంటే మనసు కూడా ఆహ్లాదంగా ఉండాలి. ఇవన్నీ రావాలనంటే ప్రతి మనిషికి కూడా వ్యాయామం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం పనుల ఒత్తిడిలోనో లేకపోతే మనం దాని మీద శ్రద్ధ లేకపోవటమో లేకపోతే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. వ్యాయామం అనేది ప్రతి మనిషికి కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సూర్య నమస్కారం ఎలా చేయాలి, లేకపోతే వజ్రాసనం ఏంటి, లేకపోతే వామప్ ఏంటి, ఇవన్నీ కూడా కనీసం మనం కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటే ఈవేళ ప్రతి ప్రతి ఇంట్లోనూ సెల్ లేనటువంటి ఇల్లు ఏమైనా ఉందా? ప్రతి ఇంట్లో సెల్ ఉంది కదా, సెల్లో యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో చాలా చూస్తూ ఉంటారు కదా షార్ట్స్ అయ్యి పిల్లలకు కూడా చూస్తూ ఉంటారా మీరు? చూడరు, అమ్మ నాన్న చూడనివ్వట్లేదా? దానికంటే వ్యాయామం చేసినప్పుడు ఎవ్వరు అక్కర్లా, ఒకసారి ఆ యూట్యూబ్ ఆన్ చేసుకుని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకుంటే మీరు చక్కని యువతగా కూడా మీరు పెరిగేటటువంటి ఇది ఉంటుంది. ఆరోగ్యమే కాదు, మన శారీర దారుఢ్యం కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించడానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని ఇక్కడ గ్రామాల్లో చేయటమే కాకుండా రేపు ఎన్నో తేదీ అది ఇరవై ఒకటి ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజానీకంతో ఈ యోగా కార్యక్రమం నిర్వహించి అక్కడ మళ్ళీ దీన్ని నిర్వహించడమే కాకుండా ఇది ఒక రికార్డుగా, అంటే ప్రపంచానికి ఆదర్శం అవ్వాలి. ఇది మన ధర్మాన్ని నుంచి వచ్చినటువంటిది, దీన్ని ప్రపంచానికి ఆదర్శం చేయాలనేటటువంటి సంకల్పంతో అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవాలి. కుటుంబ పెద్దగా ఆయన ఆలోచన చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది.
ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల గురించి, ప్రజల అవసరాల గురించి, ప్రజల యొక్క సమస్యల గురించి, మౌలిక వసతుల గురించి ఇన్ని రకాలుగా ఆలోచించేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పాన్ని మనం అందరం కూడా చక్కగా నెరవేర్చాలని చెప్పి దానికి మీ అందరి యొక్క తోడ్పాటు సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ.